ఫస్ట్గా ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత 2 లేదా 3 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది. ఇప్పుడు 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలను పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. బెండకాయ ముక్కలు 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు, ఉప్పు అనేది వేసుకోవాలి. తర్వాత అయితే సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలను అయితే వేసుకోవాలి. టమోటా మంచిగా మగ్గిన తర్వాత అందులో ధనియా పౌడర్ అలాగే మిర్చి పౌడర్ అనేది వేసుకోవాలి. ఈ మసాలా అనేది కాయలకు మంచిగా పట్టేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చింతపులుసును అయితే యాడ్ చేసుకోవాలి. దానితో పాటు కొన్ని మంచినీళ్ళనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వాటిని మంచిగా కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. బెండకాయలు మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇందులో నేను కొద్దిగా కొబ్బరి పొడి అనేది యాడ్ చేస్తున్నాను. మంచిగా ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.